ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండము. మనం ఈరోజు త్రిశంకుని ప్రార్థనపై విశ్వామిత్రుడు నిన్ను సశరీరముగా స్వర్గమునకు పంపెదను అని అతనికి మాట ఇచ్చుట, శిష్యుల ద్వారా మునులను అందరినీ ఆహ్వానించుట, తన ఆహ్వానము తిరస్కరించినందులకు అతడు వశిష్ఠుని సుతులను మహోదయుని శపించుట. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఈ విధముగా అర్థించిన రాజుపై కౌశికునకు జాలి కలిగెను. తన ఎదుట చండాల రూపంనున్న ఆ రాజుతో ఋషి ఇట్లు అనునయ వచనములు పలికెను. నాయన ఇక్ష్వాకు వంశ నరేంద్ర, భయపడకుము. నీవు ధర్మాత్ముడవని నేను ఎరుగుదును. నీకు నేను అండగా నుందును. ఓ రాజా, యజ్ఞ నిర్వహణకు సహాయపడు పుణ్యాత్ములైన మహర్షులందరినీ ఆహ్వానింతును. అనంతరము నీవు నిశ్చింతగా యజ్ఞము చేయుము. గురు పుత్రుల శాపము వలన వచ్చిన నీ చండాల రూపము ఇట్లేయున్నచో ఈ రూపముననే నిన్ను సశరీరముగా స్వర్గమునకు చేర్చెదను. ఓ నరేంద్ర, నీవు ఈ కౌశికుని అంటే నా కడకు వచ్చి శరణు జొచ్చితివి కనుక ఇక స్వర్గము నీ చేజిక్కినట్లే అని తలంతును. మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు త్రిశంకువుతో ఇట్లు పలికిన పిమ్మట ఆముని మిక్కిలి బుద్ధిశాలురు పరమ ధార్మికులైన తన పుత్రులను పిలిచి యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని సమకూర్చండి అని ఆదేశించెను. పిదప శిష్యులను పిలిచి వారితో ఇట్లు పలికెను. నాయనలారా, సకల ఋషి గణములను, వారి శిష్యులను, మిత్రులను, ఋత్విజులను, సకల వేద శాస్త్ర పండితులను నా ఆజ్ఞగా తీసుకొని రండి. నా ఆహ్వానం అందుకొనిన వారిలో ఎవ్వరైనను ఉపేక్షాభావముతో నిందాపూర్వకముగా పలికినచో వారి మాటలనన్నింటినీ నాకు తెలుపుడు. విశ్వామిత్రుని శిష్యులు ఆయన మాటలను విని ఆజ్ఞను శిరసా వహించి అన్ని దిక్కులకు వెళ్ళినారు. ఆహ్వానమును అందుకొనిన బ్రహ్మవాదులు వెంటనే అచటికి విచ్చేసిరి. శిష్యులందరూ మిక్కిలి తేజస్వి అయిన ముని కడకు వచ్చి బ్రహ్మవేత్తలు పలికిన మాటలను ఆయనకు వినిపించిరి. మీ పిలుపునందుకొని బ్రాహ్మణోత్తములందరూ వచ్చుచున్నారు. మహోదయుడని ముని వశిష్ఠుని కుమారులు 100 మంది తప్ప అందరూ విచ్చేసి ఉన్నారు. ఓ మునీశ్వర, ఆ వశిష్ఠుని కుమారులు కోపంతో పలికిన మాటలన్నింటినీ వినండి. యజ్ఞమును చేయువాడు చండాలుడు, చేయించేడివాడు క్షత్రియుడు. అట్టి యజ్ఞమునకు చెందిన హవిస్సులను దేవతలు ఋషులు ఎట్లు స్వీకరింతురు? విశ్వామిత్రుని ఆదేశమునకు తలయొగ్గి సదాచారమును విస్మరించి చండాల భోజనము స్వీకరించినచో వారు బ్రాహ్మణులే అయినను మహాత్ములే అయినను స్వర్గమునకు ఎట్లు చేరగలరు? ఓ మునివరా, మహోదయుడు వశిష్ఠుని సుతులు మొదలగు వారందరూ కన్నులు ఎర్రజేసి ఇట్లు నిష్ఠూరముగా పలికిరి. అంతటా విశ్వామిత్ర మహర్షి వారి మాటలను విని క్రోధముతో మండిపడుచు కన్నులు ఎర్రజేసి ఇట్లు నుడివెను. తీవ్రముగా తపము ఆచరించుచు పవిత్రముగానున్న నన్ను ఈ విధముగా దూషించిన ఆ దురాత్ములందరూ మసి అయిపోవుదురు, ఇందు సందేహము లేదు. నేడే వారందరూ యమపాశముచే నరకమునకు ఈడవబడుదురు. ఇంకను 700 జన్మల వరకు వారు శవములను భక్షించుచు బ్రతుకుదురు. మరియు వారు ముష్టికులు అను ఈనజాతికి చెందిన క్రూరాత్ములై కుక్క మాంసమును తినుచు జీవింతురు. వికృత వేషధారులై నీచములైన మాటలతో చేష్టలతో ఈ లోకమునందు సంచరించుచుందురు. దురాత్ముడైన మహోదయుడు సజ్జనుడైన నన్ను దూషించెను కనుక అతడు కిరాతుడై జనులందరిచే దూషింపబడును. కఠినాత్ముడై ఎల్లప్పుడూ సకల ప్రాణులను హింసించుచు చంపుచు బ్రతుకుచుండును. అతడు నా శాప ప్రభావమున చిరకాలము దుర్గతుల పాలగును. మహాతపస్వియు తేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని ఋషుల సమక్షమున ఇట్లు పలికి మిన్నకుండెను. మహాతేజస్వియగు విశ్వామిత్రుడు వశిష్ఠ పుత్రులను మహోదయుని తన తపోబలంచో దెబ్బతీసిన పిమ్మట ఋషులందరూ వినుచుండగా ఇట్లు నుడివెను. త్రిశంకు అను పేరుతో సుప్రసిద్ధుడైతడు ఇక్ష్వాకు వంశజుడు, ధార్మికుడు, దానశీలుడు, పూర్వము క్షత్రియ రూపమును ఉన్నవాడు, ప్రస్తుతము శాప కారణముగా చండాల రూపమును పొంది ఉన్నాడు. ఇట్టి అతడు సశరీరముగా స్వర్గమునకు చేరి దానిని వశపరచుకొనవలెనని కోరికతో నన్ను ఆశ్రయించెను. యజ్ఞ ప్రభావమున ఇతడు తన ఈ శరీరముతోడనే స్వర్గమునకు చేరునట్లుగా మనము ఒక క్రతువును నిర్వహింపవలెను. అతడు చేరియున్న ధర్మజ్ఞులైన ఋషులందరూ విశ్వామిత్రుని మాటలను విని తమలో తాము ఇట్లు అనుకున్నారు. కుశిక వంశజుడైన ఈ విశ్వామిత్ర ముని ముక్కోపి, ఆయన చెప్పినట్లుగానే చేయుదుము, వెనుకాడవలదు. పూజ్యుడైన మహర్షి నిప్పు వంటి వాడు, ఆయనకు కోపం వచ్చినచో శపింపగలడు. అందువలన యజ్ఞము నిర్వహింతుము. విశ్వామిత్రుని తేజ ప్రభావమున ఇక్ష్వాకు వంశము వాడైన ఈ త్రిశంకువు సశరీరుడై స్వర్గమునకు చేరినట్లు క్రతువును నడుపుదము. అందరూ తమ తమ పనులను ప్రారంభించుచుందురుగాక. మహర్షులందరూ తమలో తాము ఇట్లనుకొని తమ తమ పనులు చేయసాగిరి. మహాతేజస్వి విశ్వామిత్రుడు ఆ క్రతువునకు యాజకత్వమును వహించెను. వేద మంత్రములను బాగుగా నేర్చిన ఋత్విజులు క్రమముగా మంత్రయుక్తముగా కల్పోక్త ప్రకారము విద్యుక్తములైన సమస్త కర్మలను ఆచరించిరి. అంతటా మహాతపస్వైన విశ్వామిత్రుడు చాలా కాలము మంత్రములను ఆవృత్తి చేయుచు యజ్ఞ ఆవిర్భాగములను స్వీకరించుటకై సకల దేవతలను ఆవాహనము చేసెను. కానీ అప్పుడు ఆహుతులైన దేవతలెవ్వరూ ఆవిర్భాగములకై రాలేదు. అంతటా విశ్వామిత్ర మహాముని కోపముతో ఊగిపోవుచు స్రువమును పైకెత్తి దేవతలు రానందుకు మండిపడుచు త్రిశంకువుతో ఇట్లు నుడివెను. ఓ నరేంద్ర, నా తీవ్ర తపశక్తిని చూడుము. ఇదిగో నా తప ప్రభావమున సశరీరముగా నిన్ను స్వర్గమునకు పంపెదను. ఓ రాజా, దుర్లభమైన స్వర్గమును సశరీరుడవై చేరుము. రాజా, నేను పెక్కు కష్టముల కోర్చి సంపాదించిన తపఫలము ఏమాత్రము ఉన్నను తత్ప్రభావమున నీవు సశరీరముగా స్వర్గమును పొందగలవు. ఓ రామా, ఆ మహర్షి అట్లు పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడి మునులందరూ చూచుచుండగా స్వర్గమునకు వెళ్ళెను. స్వర్గలోకమునకు వచ్చిన త్రిశంకువును చూచి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇట్లు వచించెను. ఓ త్రిశంకు, మరలి పొమ్ము. మూర్ఖుడా, నీవు గురువుచే శపింపబడితివి కనుక స్వర్గవాసమునకు అనర్హుడవు. తలక్రిందులుగా భూమిపై పడిపొమ్ము. దేవేంద్రుడు ఇట్లు తన స్వర్గ ప్రవేశమును నిరోధింపగా త్రిశంకువు రక్షింపుము రక్షింపుమని తపోధనుడైన విశ్వామిత్రునకు మొరపెట్టుకొనుచు దివి నుండి భువికి పడిపోవుచుండెను. అంతటా దైన్యముతో తనకు మొరపెట్టుకొనుచున్న త్రిశంకు వచనములను విని కౌశికుడు మిక్కిలి క్రుద్ధుడై ఆగుము ఆగుమని అతనితో పలికెను. పిమ్మట తేజస్వి అయిన విశ్వామిత్రుడు తన చుట్టూ ఋషులు చేరియుండగా మరి ఒక సృష్టికర్తయ అనునట్లు దక్షిణ మార్గమున ఉండునట్లుగా మరి ఒక సప్తర్షి మండలమును సృజించెను. మహాయశస్వియు మునులచే పరివృతుడు అయిన విశ్వామిత్రుడు క్రోధావేశపూరితుడై దక్షిణ దిశయందు మరి ఒక సప్తవింశతి నక్షత్ర మండలమును ఏర్పరచెను. ఆ విధముగా నక్షత్ర మండలమును సృజించిన పిమ్మట క్రోధాతిరేకంతో బుద్ధి వైపరీత్యమునకు లోనైన విశ్వామిత్రుడు నేను సృష్టించిన ఈ స్వర్గమునకు మరి ఒక ఇంద్రుని సృజించెదను, లేదా ఆ స్వర్గమును ఇంద్రరహితముగా చేసేదను అని పలుకుచు క్రోధోద్రేకముతో ఇతర దేవతలను సృష్టించుటకు పూనుకొనెను. ఈ కృత్రిమ స్వర్గమున త్రిశంకువే ఇంద్రుడు, అతని పరివారమే అనుచరులే దేవతలు. అప్పుడు సమస్త ఋషులు సురాసురులు సంభ్రమ ఆశ్చర్యములకు లోనై మహాత్ముడగు విశ్వామిత్రుని శాంతపరచు ఇట్లు నుడివిరి. ఓ తపోధన మహానుభావ, ఈ త్రిశంకు ప్రభువు గురువుచే శపింపబడెను కనుక ఇతడు సశరీరముగా స్వర్గమును చేరుటకు అనర్హుడు. ఆ దేవతల మాటలు విన్న పిమ్మట విశ్వామిత్ర మహాముని వారితో ఒక ముఖ్య విషయమును ప్రస్తావించెను. ఓ దేవతలారా, మీకు శుభమవుగాక. ఈ త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గమునకు పంపెదను అని ప్రతిజ్ఞ చేసియుంటుని. ప్రతిజ్ఞా భంగమునకు ఒడికట్టజాలను. ప్రస్తుతము ఈ త్రిశంకువు సశరీరుడై ఉన్న అంతరిక్ష ప్రదేశమే ఆయనకు శాశ్వత సర్గమవుగాక. నేను సృష్టించిన నక్షత్రములన్నీ స్థిరముగా నుండును. లోకములు అన్నీ నిలిచియున్నంత వరకు నేను సృజించిన వస్తువులన్నీ శాశ్వతముగా ఉండును. అందులో సమస్త దేవతలు అనుమతింతురుగాక. విశ్వామిత్రుడు ఇట్లు పలకగా దేవతలు ఆ మునితో ఈ విధముగా నుడివిరి. ఓ మునివరా, అట్లే కానిండు, నీకు శుభమవుగాక. మీరు సృష్టించిన ఈ నక్షత్రములన్నీ ఆకాశమున జ్యోతిష్చక్రమునకు వెలుపల అంతటూ ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్య ప్రకాశించుచు దేవతలతో సమానుడై గురువునకు ఉనర్చిన అపచార ఫలితముగా త్రిశంకువు అధోముఖుడై ఉండుగాక. నక్షత్రములు ధ్రువుణ్ణి అనుసరించినట్లుగా మీచే సృజింపబడిన ఈ నక్షత్రములు స్వర్గమును పొంది కృతార్థుడై ఖ్యాతి వహించిన ఈ నరేంద్రుణ్ణి అనుసరించును. పిమ్మట సమస్త దేవతలు అచ్చటనున్న ఋషులు మహాత్ముడైన విశ్వామిత్రుణ్ణి ప్రస్తుతించిరి. అంతటా ఆ తేజస్వి మంచిది సరే అని దేవతలతో నుడివేను. ఓ రామా, విశ్వామిత్రుని యాజమాన్యమున యజ్ఞము పరిసమాప్తమయ్యెను. అనంతరము మహాత్ములైన దేవతలు తపోధనులైన మునులు తమ తమ స్థానములకు బయలుదేరినారు. తర్వాతి సర్గంలో విశ్వామిత్రుడు పుష్కర తీర్థమును తపములంచుట, అంబరీషుడు శునశ్శేపును యజ్ఞ పశువుగా కొనివచ్చుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.